ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్య నిపుణులు, గుంటూరు మెడికల్ కళాశాల పూర్వ విద్యార్థి అయిన డాక్టర్ అమర్నాథ్ గుంటూరు ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రి పీడియాట్రిక్ విభాగంలో గల సెమినార్ హాల్ను వారి తండ్రి ప్రముఖ చిన్నపిల్లల వైద్యులు అయిన డాక్టర్ బ్రహ్మానందం గారి జ్ఞాపకార్థం రెనోవేషన్ చేయించి హాల్ నందు వైద్య విద్యార్థుల సౌకర్యార్థం బోధన నిమిత్తం స్మార్ట్ బోర్డ్ ప్రొజెక్టర్ ని విభాగానికి అందజేశారు. ఈ సందర్భంగా GGH superintendent doctor SSV Ramana మాట్లాడుతూ వైద్య వృత్తిలో డాక్టర్ బ్రహ్మానందం గారి కృషి ఎనలేనిది అని కొనియాడారు. ప్రిన్సిపల్ డాక్టర్ సుందరాచారి మాట్లాడుతూ ఆసుపత్రి అభివృద్ధిలో పూర్వ విద్యార్థుల కృషి వెలకట్టలేనిది అని తెలియజేశారు. అదేవిధంగా వారికి డాక్టర్ బ్రహ్మానందం గారికి గల అనుబంధాన్ని, వారి కళాశాలలో నేర్పిన పాఠాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో superintendent doctor SSV Ramana, principal doctor Sundarachari, paediatric విభాగాధిపతి doctor Devakumar, paediatric surgery విభాగాధిపతి doctor Jaipal, general medicine విభాగాధిపతి doctor Shailaja తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.